విద్యారంగంలో సుదీర్ఘ ప్రస్థానం, అందరి గుండెలో సుస్థిర స్థానం, రత్నం విద్యా సంస్థల వ్యవస్థాపకులుగా మా కుటుంబానికి చారిత్రాత్మక కీర్తినందించిన స్ఫూర్తి ప్రదాత శ్రీ k v ratnam గారు స్వర్గస్థులైనారు. మహోన్నతులైన వారి పవిత్రాత్మకు శాంతిని ప్రసాదించమని ఆ భగవంతుని వేడుకుంటున్నారు. ఇట్లు భార్య కొర్రపాటి పద్మావతి రత్నం, కుమారులు, కోడళ్ళు కొర్రపాటి వేణుగోపాల్, రమాదేవి, కొర్రపాటి కృష్ణకిషోర్, వాసంతి, మనవళ్ళు, మనవరాళ్ళు కొర్రపాటి సాయి రోత్, లక్ష్మీ రోహిత, రోషిణి, అంబికా ఈశ్వర్, శివాని. పెద్ద కర్మ తేదీ 3-4-2024 బుధవారం ఉదయం 10:30 నెల్లూరు ముత్తుకూరు రోడ్ ధనలక్ష్మీపురంలోని రత్నం CBSE school ప్రాంగణంలో జరుగును. కావున మీరందరూ విచ్చేసి వారి పవిత్ర ఆత్మకు శాంతిని కలగాలని ప్రార్థించమని కోరుతున్నాం.